జనులను బ్రోవగజాలగా
భూమి దుర్జనులను ప్రోవాగజాలగా.
సామారక్షణతో జై ప్రహ్లాదవర్త గోవిందో
నలుగురు శుభ్రంగా ఉండాలనే కోరుకుంటా.
అంతే ఎవరైనా.
మూతపడింది కొద్ది.
జై ఆంజనేయవర్త గోవిందో జై ప్రహ్లాదవర్త గోవిందో జై ఇంద్రారమణ గోవిందో.
పలుకే బంగారమాయన
ఇదేమో సారపాకండి.
కోదండపాణి పలుకే బంగారమాయన
కోదండపాణి పలుకే బంగారమాయన
జై జానకి రమణ గోవిందో హరి.
పలుకే బంగారమాయే పిలచినన్న పలుకవు రామ.
పలుకే బంగారమాయ పిలచిన పలుకవే.
మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేష్ అండి.
ఏ ఊరండి?
భద్రాచలం అండి, సారపాక అండి మాది.
అసలు మీరేం చేస్తుంటారు?
మామూలు టైం బట్టల వ్యాపారం చేసుకుంటానండి. ఇలాగా సంక్రాంతికి నాన్నగారు తిరిగేవారండి ఆయన.
ఇప్పుడు మీరు హరిదాస్ అనేది మీ వృత్తా?
అంటే 20 సంవత్సరాల క్రితం నాన్నగారు తిరిగారండి. నాన్నగారు తిరిగిన తర్వాత ఆయన కాలం చేశారు.
మీ నాన్నగారి పేరండి?
మా నాన్నగారి పేరు సత్తయ్య అండి.
మీ పేరు?
నా పేరు రాజేష్ అండి.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
ఆయన నేను ఇంతకుముందు మావయ్యతో తిరిగానండి. 4, 5 సంవత్సరాల నుంచి దొమ్మేరు తిరిగాను.
ఆ! ఓకే.
ఇంకా అక్కడి నుంచి మా నాన్నగారు కాలం చేసిన తర్వాత ఈ ఊరు తిరుగుతలేదు ఎవరు అది ఇది అని అంటే, ఇంకా వారసత్వం తిరగాలి అది ఇది అని మా వాళ్ళు అని అంటే ఇంకా తిరుగుతున్నానండి.
అంటే ఇప్పుడు గతంలో మీ నాన్నగారు కూడా ఇట్లా బండి మీద ఎళ్ళేవారా?
ఆహా! లేదండి, నడిచే తిరిగేవాళ్ళు.
నడుచుకుంటానా? ఆ!
బళ్ళు మీద అయితే నడిచే నడిచే తిరిగేవాళ్ళు. బళ్ళు మీద అయితే తిరిగేవాళ్ళు కాదండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా బళ్ళు మీదేనండి, నడిచి అయితే తిరుగుతలేదండి.
ఫ్యాషన్ వచ్చేసింది.
ఎందుకంటే ఇంటింటికి గుంజీలు తీయలేక కాళ్ళు అవన్నీ లాగేసి ఈ మోచెప్పులు అవన్నీ అరిగిపోయి రాళ్ళు గుచ్చుకుపోతున్నాయని.
ఇప్పుడు మీరు హైటెక్ రీతిలో బండి మీద వస్తున్నారు. అలా రికార్డింగ్ పెడుతున్నారు.
అవునండి.
హరినామ సంకీర్తన మీకు పాటలేమైనా వచ్చా? మీ పూర్వీకులు ఇది చేయటమేనా? మీకేమన్నా వచ్చా?
నా చిడతలు అవి ఉన్నాయండి.
చిడతలు అవి కూడా ఏమి?
తాంబూర అవి ఉందండి. ఈ నెల రోజులు ఏంటంటే మన గ్రామం బాగుండాలి, మన గ్రామం సంతోషంగా ఉండాలి, పిల్లా పాపలతో కళకళలాడాలనేసి ఈ నెల రోజులు కూడా హరిశరణం చేసుకుంటూ వెళ్ళిపోతామండి.
ఆ! మీరు ఏ ఏ ఏరియాలో ఎళ్తా ఉంటారు? మీది ఏ ఊరన్నారు?
నా సారపాక అండి, భద్రాచలం పక్కన సారపాక.
భద్రాచలం నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌కొచ్చి ఎక్కడెక్కడ మీరు పర్యటిస్తుంటారు ఎక్కువ?
ఎన్టీఆర్ కాలనీలో రూమ్ తీసుకున్నామండి. మన గురగడ గూడెం ఒకటి, మన కుండలు చేస్తారు, కుమ్మరి కుండలు.
అంటే నూజివీడు నియోజకవర్గమైనా ఇంకెక్కడైనా బయటికెళ్తారా?
అవునండి. నూజివీడు వరకేనండి.
నూజివీడు నియోజకవర్గంలో 4 మండలాలు ఎళ్తుంటారా?
అవునండి. అవునండి. వెళ్తానండి.
ఆ! ఎట్లా ఉంటుంది ఈ సంక్రాంతి వేళ?
కొద్దిగా ఫస్ట్ నడిచొచ్చినప్పుడైతే కొద్దిగా బాగుండేదండి. మా నాన్నలు వాళ్ళు నడిచొచ్చేవాళ్ళు. ఇప్పుడైతే బళ్ళు మీద వస్తున్నాం కదండీ! బళ్ళు మీద వస్తుంది. టెక్నాలజీ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయిందని.
ఓకే. టెక్నాలజీ అంతా ఓకే.
అని
ప్రజల ఆదరణ ఎలా ఉంది మీకు?
చానా మటికి తగ్గిపోయింది. ఆయన ఆదరణ
తగ్గింది. బండి ఒక
హ్మ్.
అనేది ఏమీ లేదండి.
చాడ పెట్టి నాలుగు బళ్ళు తిరగాలి.
ఆ!
చానా మటికి తగ్గిపోయిందండి. ఇప్పుడు ఇన్నాళ్ళలాగా లేదండి.
ఆ! అంటే పూర్వంలాగా ప్రజల నుంచి ఆదరణ లేదా?
ఆహా! లేదండి. మన రాజమండ్రి సైడు దొమ్మేరు, కాపారం, సావారం, నందమూరు మామయ్య గారు బండి మీదే తిరుగుతారండి. ఆయన రాగానే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా పళ్ళాలు పట్టుకొని రెడీగా ఉంటారండి.
అంటే ఇప్పుడు మీ నాన్నగారిని చూసారు, మీ మామగారిని చూసారు.
ఇక
ఇప్పుడు మీరు చేస్తున్నారు.
అవునండి.
మీ తర్వాత తరం మరి హరిదాసులుగా వచ్చే పరిస్థితి ఉందంటారా?
ఉందండి. ఇప్పుడు ఆల్రెడీ మా అన్నయ్య ఉన్నారండి.
ఎవరన్నా తయారు చేస్తున్నారా మీ తర్వాత?
ఈ సంవత్సరం మా అవునండి.
ఆ! మీ అన్నయ్య మీకంటే పెద్ద తరం. మీ తర్వాత తరం ఎవరు వస్తారు?
మా అబ్బాయిలు వస్తారండి. కాకపోతే నా అబ్బాయి ఉన్నాడు.
వాళ్ళని వాళ్ళని రెడీ చేస్తున్నారా?
ఇంకా చిన్న పిల్లోడండి.
అదే. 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 హరిదాస్‌గా వాళ్ళని రెడీ చేయటానికి సిద్ధంగా ఉన్నారా?
రెడీ అవుతారండి.
ఆ!
మరి నా తర్వాత వారసత్వం వాళ్ళకే కదండీ వస్తారు.
చెక్కలు మరి చెక్కలు తెచ్చుకొని.
ఓకే. ఓకే.
జై జానకి రమణ గోవిందో హరి, జయ వెంకటరమణ గోవిందో హరి. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మృక్కులు మాసే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు జిలువు కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మృక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో.
అంటే మీరు అట్లాగూ ఆ రికార్డింగే కాకుండా ఇలా మీకు పాటలు కూడా పాడతా ఉంటారు.
పాడతానండి.
ఓకే అండి. మీ వృత్తి బాగుండాలని, అందరూ ఆదరించాలని అయితే కోరుకుంటున్నాం.
అలాగే.
ఓకే అండి.